మూక పంచశతి ఇది ఒక మహిమాన్వితమైన స్తుతి కావ్యం. శ్రీ మూక శంకరేంద్ర సరస్వతి స్వామివారు ఆసువుగా కంచి కామాక్షి అమ్మవారిపై చేసిన పంచశతి అంటే 500 శ్లోకాలనే మూక పంచశతి అంటారు. ఆయన పుట్టుకతో మూగవారు. ఒక శుభముహూర్తాన అమ్మవారి అనుగ్రహం కలిగి ఆసువుగా ఈ శ్లోకాలన్నీ స్తుతించారట. ఈ శ్లోకాల యొక్క శబ్ద తరంగాలు ఎంత దూరం వెళ్తాయో అంత దూరము కూడా అమ్మవారి స్వరూపంగా మారిపోతుందట. సాక్షాత్తు అమ్మవారి సమక్షంలో కూర్చున్నట్టుగానే అనిపిస్తుందట. ఇంతటి మహిమాన్వితమైన ఈ శ్లోకాలను నిత్యము పారాయణ చేసుకోవడం అందరికీ సాధ్యం కాదు కాబట్టి 68వ కంచి కామకోటి పీఠాధిపతి, నడిచే దేవుడు శ్రీ మహాపెరియావ శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు ఆ మహాకావ్యం నుంచి స్వయంగా 31 శ్లోకాలను ఎంచి మూక పంచశతీ సారం అనే పేరు పెట్టి మానవాళికి బహుమతిగా అందించారు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ శ్లోకాలను నిత్యపారాయణం చేసుకుంటారో లేదా వింటూ ఉంటారో వారికి అమ్మవారి అనుగ్రహం తప్పక కలుగుతుందని ప్రతీతి. మూక పంచశతీ సారం విశిష్టతను తెలుసుకున్నాం కదా. 11వ శ్లోకం ఆర్యాశతకం నుంచి 98. అంతరపి బహిరపిత్వం. అంతరపి బహిరపిత్వం, లోపలున్నదానవు నీవే, వెలుపల ఉన్నదానవు కూడా నీవే. ఈ సకల జగత్తులో కనిపిస్తున్న ప్రతి వస్తువు యొక్క లోపల మరియు వెలుపల ఉన్నటువంటి చైతన్య స్వరూపం అమ్మవారే అని చెప్తూ ఉన్నారు. సమస్త జీవుల యొక్క లోపల వెలుపల ఉన్న చైతన్యం కూడా అమ్మవారేనట. అంతకాంతకృత హంతే, అంతకాంతకృత్ అంటే అంతకుడు అనగానే యముడు, అందరినీ అంతం చేసేవాడు అని. అంతకాంతకుడు అంటే యముడిని కూడా అంతం చేసేవాడట. అంతకాంతకుడు అంటే అంతకాంతకుడు పరమేశ్వరుడు, ఆయన కాలాతీతుడు. అలాంటి కాలాతీతుని అహంతవు నీవు అని చెప్తూ ఉన్నారు. పరమేశ్వరుని యొక్క అహంత అంటే అహంకార స్వరూపిణి లేదా అహం రూప స్వరూపిణి. ఇక్కడ పరమేశ్వరుని యొక్క స్పందన, చైతన్యము, స్ఫురణ ఇలాంటి అర్థం తీసుకోవాలి. పరమ చైతన్యమగు ఈశ్వరునికి ఉన్న స్పందనే అమ్మవారట, చైతన్యమే అమ్మవారట, ఆ స్ఫురణ కూడా అమ్మవారేనట. అలాంటి అమ్మవారిని చింతిత సంతానవతాం, సంతానం అంటే ఇక్కడ కొనసాగింపు, చింతిత సంతానవతాం ఎవరైతే నిరంతరం ధ్యానిస్తూ ఉంటారో, కొనసాగింపు అంటే నిరంతరం అని కూడా అర్థం చేసుకోవచ్చు. సతత చింతన చేస్తూ ఉంటారు, కాన్స్టెంట్ రిమెంబరెన్స్తో ఉంటారు, అమ్మవారిని గూర్చి నిరంతరం ధ్యానిస్తూ ఉంటారు. అలాంటి వారికి తన మహిమను విస్తరింపచేస్తారట.
నిరంతరం ఎవరైతే అమ్మవారిని ధ్యానిస్తూ ఉంటారో వారికి సత్యజ్ఞాన అనంతం అనే మహిమలను అమ్మవారు ఎప్పుడూ ప్రకటిస్తూ ఉంటారు అని సారాంశం.
అంతరపి బహిరపి త్వం జంతు తతేరంతకాంతకృదహంతే చింతిత సంతానవతాం సంతతమపి తంతనీషి మహిమానం.